దేవునికి స్తోత్రం. మహాగణుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలైన మీకు అందరికీ వందనాలండి. ప్రభు కోసమే ప్రతి క్షణము అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలోనికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులరా, మరి గడిచిన దినమంతా కూడా తన దయ వలన, దేవుని కృప వలన మనలందరినీ రాత్రికాలమంతా సజీవులుగా కాపాడి మరొక నూతనమైన దినాన్ని ప్రభు మన జీవితంలో దయచేసినందుకు నిజంగా దేవునికి ఎంతైనా మనము వందనస్తులమై ఉన్నాము. ఈ దిన వాక్యములో నుండి మనం దేవుని మాటలు ధ్యానం చేద్దాం. ప్రియులారా చూడండి, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ప్రియులారా మరి నాలుగవ వచనాన్ని చదువుకుందాం. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ప్రియ దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు అపోస్తుడైనటువంటి పౌలు గారు రోమాలో ఉన్నటువంటి దేవుని ప్రజలందరికీ, మరి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినటువంటి ఆ ప్రజలందరితో కూడా మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవునితో మనం కలిగి ఉన్నటువంటి సమాధానము, దేవునితో కలిగి ఉన్న సంబంధము ప్రియులరా మనలను సిగ్గుపరిచేటువంటిది కాదు. ఒకవేళ ప్రభు నమ్ముకున్న మన జీవితంలో శ్రమ ఒకవేళ నీవు అనుభవిస్తూ ఉన్నట్లయితే ఆ శ్రమ నీకు ఓర్పును కలుగచేస్తుంది అని చెబుతున్నాడు. ఓర్పు పరీక్షను కలుగజేస్తుంది, పరీక్ష నిరీక్షణను కలుగజేయనని ఎరిగి శ్రమల యందు మనం అతిశయపడాలి. ప్రియులారా, మన దేవుడు మనలను శ్రమలకు అప్పగించే దేవుడు కాదు, కానీ మనం అనుభవిస్తున్న ప్రతి శ్రమ నుండి, ప్రతి కష్టం నుండి మనల్ని విడిపించే దేవుడు. చాలామంది అంటారు, ఆ దేవుడే మాకు తోడై ఉంటే మాకు ఈ శ్రమలు ఎందుకు వస్తాయి, ఆ దేవుడే మమ్మలను కాపాడితే మాకు ఈ ఆపద ఎందుకు వస్తుంది అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ప్రియులారా, ఒకవేళ దేవుడే మనలను మర్చిపోవలసి వస్తే ఒక్క క్షణము కూడా మనం ఈ భూమి మీద మనం బ్రతకలేము. నేటి వరకు మనం సజీవులుగా ఉన్నామంటే అది దే కేవలము దేవుని కృప మాత్రమే, ఆయన కనికర కనికరాన్ని బట్టి మాత్రమే మనం ఈరోజు సజీవులుగా ఉన్నాం. కనుక ఈరోజు శ్రమ కలిగిందని నీవు కృంగిపోవద్దు, కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, శ్రమలో ఓర్పు నీకు కావాలి. సహించేటువంటి, ఓర్చుకునేటువంటి సహనం మన జీవితంలో క్రైస్తవులుగా మనం కలిగి ఉండాలి. ఎందుకో తెలుసా? మనము పడిన ప్రతి గుంటలో నుండి దేవుడు మనల్ని లేవనెత్తగలిగిన వాడు, ప్రతి శ్రమలో నుండి దేవుడు మనల్ని విడిపించగలిగిన వాడు. అందుకనే అపోస్తుడైనటువంటి మరి పేతురు భక్తుడు మాట్లాడుతూ ఐదవ అధ్యాయము ప్రియులరా పదో వచనం, మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం పదో వచనం అంటాడు. చూడండి ఒకసారి దేవుని వాక్యాన్ని.
చూడండి, కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును సంపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును అంటాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. సర్వకృపానిధి యగు దేవుడు కొంచెము కాలము మనము శ్రమపడిన తర్వాత అంట ఆయన మనలను సంపూర్ణులుగా చేస్తాడు, స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. తన కృపను మనకు అనుగ్రహించి ఆయన ముందుకు నడిపించే దేవుడై ఉన్నాడు. కనుక మనకు శ్రమ కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు కృంగిపోకుండా మన ఆత్మీయ జీవితంలో దేవుడు ఒకరోజు నన్ను లేవనెత్తుతాడు, ఒకరోజు ఆయన నన్ను బలపరుస్తాడు, తన సన్నిధిలో నన్ను ఆనందింపచేస్తాడని దేవునిని బట్టి మనం ముందుకు వెళ్ళాలి. పరిశుద్ధ గ్రంథంలో శ్రమలు అనుభవించి సహించినటువంటి భక్తుడు మీ అందరికీ తెలుసు. అతడు ఎవరో తెలుసా? ఊజు దేశమంతటిలో కూడా దేవుని పట్ల కలిగినటువంటి గొప్ప క్వాలిఫికేషన్స్, యథార్థవంతుడు, న్యాయవంతుడు, ప్రియులరా చెడుతనమును విసర్జించిన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. అసలు అటువంటి వ్యక్తి ఆ దేశములోనే లేడని వాక్యం సెలవిస్తుంది. మరి అంత భక్తి కలిగిన వ్యక్తి జీవితంలో, అంత ఆత్మీయుని జీవితంలో శ్రమలు రాలేదా? ఒక కీడు వెనకాల మేలు దేవుడు దాచిపెట్టాడనే సంగతి మనం ఎప్పుడు మర్చిపోవు. నీవు శ్రమలు అనుభవిస్తున్నావంటే ఒకరోజు దేవుడు గొప్ప కార్యం ఈ పట్ల చేయబోతున్నాడు. ఎంతమంది ప్రియులారా నీ కలిగిన శ్రమను బట్టి నిన్ను నిందిస్తూ ఉన్నారు, నీ కలిగిన బాధను బట్టి ఎంతమంది నిన్ను అవమానకరంగా మాట్లాడుతున్నారో, ప్రభు నిమిత్తం ఓర్చుకో, సహించు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఆయన ముఖం మీద ఉమ్మి వేసినప్పుడు, ఆయనను కొరడాలతో కొడుతున్నప్పుడు, పిడుగుద్దులు గుద్దుతూ ఉన్నప్పుడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని ఇదిగో నీకోసం నా కోసం ఆయన ఓర్చుకున్నాడు, సహించాడు ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ కలిగిన శ్రమ, ఈరోజు నీ కలిగిన కష్టం, ఒకవేళ నీ జీవితంలో నాకే వచ్చిందని నువ్వు బాధపడుతున్నావేమో, అలా కాదు. కానీ నీకు కలిగిన ప్రతి పరిస్థితి నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. యోబు నువ్వు జ్ఞాపకం చేసుకోండి, ఎన్ని శ్రమలు అతని జీవితంలో వచ్చాయి, అయినా దేవుడు విడిచిపెట్టాడా? అయినా దేవుడు మర్చిపోయాడా? కట్టుకున్న భార్య సహితం వచ్చి ఏమన్నది? నీ దేవుని దూషించి నువ్వు చచ్చిపో, మరణమవు అని చెప్పింది. అయినా కానీ ఇదిగో దేవుడు మనకు మేలే చేయాలా? నేను మేలే అనుభవించాలా? కీడు అనుభవించకూడదా? నేను నా తల్లి గర్భం నుండి వచ్చేటప్పుడు నేను ఏమీ తీసుకుని రాలేదు కదా, నేను వెళతా వెళతా ఏమీ తీసుకుని వెళ్ళను కదా, అన్నీ ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు, నాదేముంది? యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాకని చెప్పి దేవుని మహిమపరిచాడే. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, శ్రమలు కలిగాయని నిరాశ చెందొద్దు, శ్రమలు కలిగాయని ఆవేశపడి దేవుని దూషించొద్దు. కానీ దేవుని సన్నిధిలో కలిగిన ప్రతి శ్రమను బట్టి, ప్రతి కష్టాన్ని బట్టి ఓర్చుకో, సహించు. నీ జీవితంలో అద్భుతాన్ని చూస్తా.
వ్యవసాయకుడు తన పంటను వేయటానికి తొలకరి వర్షము కడవరి వర్షం ఎప్పుడు కురుస్తని ఎలా ఎదురు చూస్తాడో వాక్యంలో రాయబడి ఉంటుంది ప్రియులరా. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో ప్రియులరా, వ్యవసాయకుడు తొలకరి వర్షం కడవరి వర్షం కొరకు ఎలాగైతే ఆయన ఎదురు చూసి విలువైనటువంటి భూఫలం కొరకు నిరీక్షణతో ఎదురు చూస్తాడో, ఈరోజు నేను అంటాను, నీవు నేను కూడా ప్రభు సన్నిధిలో నీ జీవితాన్ని ఆశీర్వదించేంత వరకు, నీ శ్రమలను విడిపించేంత వరకు ప్రభు సన్నిధిలో విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి, ఓపిక కలిగి ముందుకు వెళదాం. దేవుడు తప్పక మిమ్మలను, మీ బిడ్డలను నీవు పడిన ప్రతి కష్టముల నుండి, నీవు పడిన ప్రతి శ్రమ నుండి ఆయన విడిపించి నీ కన్నీరు తుడిచి నీకు ఆనందం ఇస్తాడు. వాక్యం చెబుతుంది, పిడికిడి విత్తనాలు చేత పట్టుకొని కన్నీటితో విత్తువాడు సంతోషగానంతో పంటకు వస్తాడు, సంతోష గానాలతో పనులు మోసుకొని వస్తాడు. ఈరోజు నాటి ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు కనుక, ప్రభు నిన్ను బలపరచబోతున్నాడు కనుక, నీ ప్రతి శ్రమలో, నీ ప్రతి కష్టంలో ఓర్పు కలిగి, సహనం కలిగి ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీ స్తోత్రం నాయనా. మా జీవితంలో ఎదురైన శ్రమలను బట్టి ఇక దేవుడు మమ్మల్ని మర్చిపోయాడేమో, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడేమోనని అయ్యా మేము కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నాం. మాకు కలిగిన శ్రమను బట్టి మా చుట్టూ ఉన్నవారు మమ్మల్ని నిందిస్తూ అవమానకరంగా మాట్లాడుతున్నప్పుడు వెక్కిళ్ళు పడి ఏడుస్తూ వచ్చావు నాయన. ప్రభా, మా శ్రమను తొలగించి అయ్యా మమ్మల్ని సంపూర్ణంగా చేసి నీ యందు స్థిరపరిచి బలపరుస్తానని మీరిచ్చిన మాటను బట్టి ప్రభా, ఇది నా ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపండి. ఏ కష్టం మా జీవితంలో వెంటాడుతూ ఉందో, ఏ శ్రమలు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయో ప్రభా, మేము పడిన ప్రతి పరిస్థితి నుండి దేవా, ఈ ఉదయకాల సమయ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి. ఆర్థిక ఇబ్బందులనే శ్రమలు, అప్పులనే శ్రమలు నాయన ప్రభా, ఎన్నో తండ్రి కష్టాలు వారి జీవితంలో అనుభవిస్తూ ఉన్నట్లయితే ఈ ఉదయకాల సమయం వారు రిలీజ్ చేయండి, వారు విడిపించండి, వారి జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చి నీ సన్నిధిలో వారికి సహనము ఓర్పును అనుగ్రహించి కృపతో దీవించమని ఈ దినము ప్రభా బిడ్డలు వెళుతున్న మార్గాల్లో తండ్రి, వారు చేస్తున్న పనులలో అయ్యా వారి బిడ్డల యొక్క పరిబాట్ల సమస్తమైన కార్యాల్లో మీరే తోడై ఉండి నీ మహిమ కలిగిన కార్యాలు తండ్రి మీ దక్షిణ హస్తం వారిపై ఉంచి నడిపించమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తూ అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.